పార్టీ ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై దాఖలైన అనర్హత పిటిషన్లపై నేడు విచారణ జరగనుంది. ఇవాళ ఉదయం 11 గంటలకు స్పీకర్ గడ్డం ప్రసాద్ ఛాంబర్లో విచారణ జరగనుంది. ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడ్, కాలే యాదయ్య, గూడెం మహిపాల్ రెడ్డి అడ్వకేట్లను క్రాస్ ఎగ్జామినేషన్ చేయనున్నారు బీఆర్ఎస్ అడ్వకేట్లు. పార్టీ ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై దాఖలైన అనర్హత పిటిషన్లపై నేడు విచారణ జరగనుంది. ఇవాళ ఉదయం 11 గంటలకు స్పీకర్ గడ్డం ప్రసాద్ ఛాంబర్లో విచారణ జరగనుంది. ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడ్, కాలే యాదయ్య, గూడెం మహిపాల్ రెడ్డి అడ్వకేట్లను క్రాస్ ఎగ్జామినేషన్ చేయనున్నారు బీఆర్ఎస్ అడ్వకేట్లు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు.
మౌనిక, పార్టీ ఫిరాయించినటువంటి శాసనసభ్యుల విచారణలో భాగంగా ఈ రోజు ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడ్, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్ ఎమ్మెల్యేగా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ తరఫున 2023 శాసనసభ ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచారు. ఇక బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గద్వాల ఎమ్మెల్యే, ఆయన కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనే, పార్టీ ఫిరాయించి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారు. చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య, ఆయన కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే, ఆయన కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు. ఇక గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరు ఎమ్మెల్యే, ఆయన కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే, ఆయన కూడా పార్టీ ఫిరాయించి అధికార కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. సో ఇక ఈ నలుగురు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, కాలే యాదయ్య, గూడెం మహిపాల్ రెడ్డిని క్రాస్ ఎగ్జామినేషన్ ఈరోజు 11 గంటలకు అసెంబ్లీలో స్పీకర్ కార్యాలయంలో క్రాస్ ఎగ్జామినేషన్ జరగనుంది. ఈ యొక్క నలుగురు ఫిరాయింపు ఎమ్మెల్యేల క్రాస్ ఎగ్జామినేషన్ ని శాసనసభ విచారణలో భాగంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫునటువంటి అడ్వకేట్స్ విచారించినట్లు కూడా మనకైతే సమాచారం. దానిలో భాగంగా ఉదయం 11 గంటలకు ఈ నలుగురు ఎమ్మెల్యేలు కూడా పార్టీ ఫిరాయించినటువంటి ఈ నలుగురు ఎమ్మెల్యేలు 10:30 అసెంబ్లీకి రానున్నారు. 11 గంటలకు స్పీకర్ కార్యాలయంలోకి లోపలికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత క్రాస్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. పార్టీ ఫిరాయించారని చెప్పేసి మీ పైన ఫిర్యాదులు వచ్చాయి కాబట్టి సో దీనిపైన ఏం సమాధానం చెప్తారని చెప్పేసి స్పీకర్ ముందు వారిని క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తారు. అప్పుడు వారు ఏం సమాధానం చెప్తారనేది కూడా మనకి తెలిసే అవకాశం ఉంటుంది. గతంలో కూడా పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు ఇచ్చారు. ఇచ్చినప్పుడు వారు మేము పార్టీ ఫిరాయించలేదని స్పీకర్ కు లిఖిత పూర్వకంగా సమాధానం చెప్పుకొచ్చారు. కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం పదే పదే చెప్పుకొస్తుంది, మా పార్టీకి చెందినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ పార్టీకి వెళ్లారు, సో వారిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందని ప్రధానంగా డిమాండ్ చేశారు. దానిలో భాగంగా సుప్రీంకోర్టుకు కూడా వెళ్లారు. ఆ విషయం అందరికీ తెలిసిన విషయమే. సుప్రీంకోర్టు కూడా చాలా స్పష్టంగా తీర్పిచ్చింది. పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలను 3 నెలల్లో స్పీకర్ చర్యలు తీసుకోవాలని సూచన చేసింది. సో ఆ యొక్క సుప్రీంకోర్టు తీర్పు కాపీని స్పీకర్ కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు అందజేశారు. మరోసారి కూడా ఫిర్యాదు చేశారు. పార్టీ ఫిరాయించి చాలా నెలలు అవుతుంది మా పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు, సో వారిపైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ఆ స్పీకర్ ని పదే పదే వేడుకున్నారు. కానీ స్పీకర్ కాలయాపన చేస్తున్నారని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ కూడా ఒకగాని ఒక సమయంలో ఆరోపణ చేసింది. స్పీకర్ ఈ విధంగా కాలయాపన చేయడం సరైనది కాదన్నారు. దానిలో భాగంగా పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించి ఈ రోజు ఉదయం 11 గంటలకు శాసనసభలో స్పీకర్ కార్యాలయం ముందు క్రాస్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. సో ఈ క్రాస్ ఎగ్జామినేషన్ లో ప్రకాష్ గౌడ్ ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడ్, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, కాలె యాదయ్య, గూడెం మహిపాల్ రెడ్డి ఏం సమాధానం చెప్తారనేది కూడా చూడాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఈ యొక్క క్రాస్ ఎగ్జామినేషన్ ప్రక్రియ కొనసాగనుంది. తొలి దఫా విచారణ కార్యక్రమం ముగిసిన తర్వాత ఈ యొక్క దసరా పండుగ రేపు ఉంది కాబట్టి సో ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఇంకా మిగిలిన వారు ఉన్నారు కాబట్టి ట్రిబ్యునల్ హోదాలో మిగిలిన వారందరినీ కూడా క్రాస్ ఎగ్జామినేషన్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ నెల 6వ తేదీ తర్వాత స్పీకర్ విదేశీ పర్యటనకి వెళ్తారని అసెంబ్లీ వర్గాలు చెప్తున్నాయి. స్పీకర్ విదేశీ పర్యటనకి వెళ్ళి వచ్చిన తర్వాత మిగిలిన వారందరి క్రాస్ ఎగ్జామినేషన్ కూడా ఉండే అవకాశం ఉన్నట్టు. సో ఈ రోజు మరి పార్టీ ఫిరాయించినటువంటి ఈ యొక్క నలుగురు ఎమ్మెల్యేలను క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తారు కాబట్టి సో ఏం సమాధానం చెప్తారనేది కూడా మనకి మరి కాసేపట్లో తెలిసే అవకాశం ఉంటుంది. సో ఏదేమైనా సరే బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఖచ్చితంగా పట్టుబడుతూ వస్తుంది. పార్టీ ఫిరాయించారు, అధికార కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కొందరు కండువా కప్పుకున్నారు, మరి కొందరు ప్రియాంక గాంధీ సమక్షంలో కండువా కప్పుకున్నారు. చేవెళ్ల ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య నేరుగా ఢిల్లీ వెళ్లారు. ఢిల్లీ వెళ్ళిన తర్వాత ప్రియాంక గాంధీ సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. దానికి సంబంధించినటువంటి విజువల్స్, ఫోటోస్ అన్ని కూడా స్పీకర్ కి అనేక సార్లు బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు అందజేశారు. కానీ స్పీకర్ మాత్రం చర్యలు తీసుకోవడం లేదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ చేస్తుంది. దానిలో భాగంగానే సో ఈ అన్ని ఆధారాలు కూడా మరొకసారి స్పీకర్ కి ఇచ్చే అవకాశం ఉంది. ఈ యొక్క క్రాస్ ఎగ్జామినేషన్ లో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి అధికార పార్టీకి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలు ఏం సమాధానం ఇప్పుడు ఇవ్వబోతున్నారు అనేది కూడా కొంత చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఖచ్చితంగా వారిపైన వేటు పడుతుందని బీఆర్ఎస్ పార్టీ ఆశాభావం వ్యక్తం చేస్తూ వస్తుంది. ఎందుకంటే రానున్న రోజులలో 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రాబోతున్నాయని గతంలో kcr, కేటీఆర్ చెప్తూ వస్తున్నారు. దానిలో భాగంగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపైన చర్యలు ఖచ్చితంగా ఉండబోతున్నాయి. వారిపైన అనర్హత వేటు కూడా పడబోతుంది. సిద్ధంగా ఉందండి అని చెప్పేసి పార్టీ శ్రేణులకు బీఆర్ఎస్ పార్టీ సంకేతాలు ఇస్తూ వస్తుంది. దానిలో భాగంగా ఈ యొక్క క్రాస్ ఎగ్జామినేషన్ లో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ గూటికి వెళ్లారనేది ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ చేస్తుంది. కాబట్టి సో ఇప్పుడు ఏం సమాధానం ఇవ్వబోతున్నారు అనేది కూడా కొంత చర్చనీయాంశంగా మారింది. సో మరి కాసేపట్లో అంటే 10:30 అసెంబ్లీకి వస్తారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడ్, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, కాలే యాదయ్య, గూడెం మహిపాల్ రెడ్డి. సో 11 గంటలకి ఎగ్జాక్ట్ గా స్పీకర్ ముందు హాజరవుతారు. హాజరైన తర్వాత వారిని క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తారు. ఈ యొక్క క్రాస్ ఎగ్జామినేషన్ సాయంత్రం వరకు కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది. మధ్యాహ్నం 1 గంట సమయంలో గంట పాటు లంచ్ సమయంలో వారికి విరామం ఇచ్చే అవకాశం ఉంది. తర్వాత వెంటనే మళ్ళీ 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈ యొక్క క్రాస్ ఎగ్జామినేషన్ జరగనున్నట్లు కూడా మనకి అసెంబ్లీ వర్గాల ద్వారా సమాచారం.
Right Saidu, thank you.